Hi friends, welcome to all in Uttara channel. ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది లేచేసరికి. ఇంకా గిన్నెలు తోమి బట్టలు ఉతికి అన్నీ చేసేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. ఇంకా ఆయనకి బాక్స్ పెట్టేసి నెక్స్ట్ వచ్చి ఫోటోలన్నీ క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా అయితే మేము మా పిల్లలకి ఈరోజు హాలిడే, స్టూడెంట్ యూనియన్ బంద్ అని ఇంకా వాళ్ళు కూడా ఇంకా లేవలేదు. వాళ్ళు లెగిసేలోపు ఇంకా పూజ రెడీ చేసేద్దామనేసి ఫోటోలకి ఇట్లా బొట్లు పెట్టేసుకొని ఫోటోలు అయితే ఇట్లా నీట్గా పెట్టేసుకున్న బొట్లు పువ్వులు అన్నీ దీపం కూడా పెట్టేశాను. నైవేద్యంగా అయితే ఇంకా టైం అయిపోతుంది, ఇంకేం చెయ్యట్లేదని అమ్మవారికి పాలు అంటే ఇష్టం కదా, పాలు పెట్టేశాను. పాలు షుగర్ కలిపి ఇలా పెట్టేశాను. నెక్స్ట్ వచ్చి పిల్లలు లెగిసి ఫ్రెష్ అప్ అయ్యారు. వాళ్ళకైతే హారతి ఇచ్చి ఈరోజు ఇంకా టెంపుల్కి వెళ్దామని రెడీ అయిపోయాను అనమాట ముగ్గురు. ఇంకా అట్లా పూజ అయిపోయిన తర్వాత ఆటో బుక్ చేశాను. ఆటో మీద ఇట్లా ముగ్గురం కలిసి గుడికి వెళ్తున్నాము. చాలా రోజులు అయిందనమాట గుడికి వెళ్ళి, వన్ ఇయర్ నుంచి గుడికి వెళ్ళలేదు. లాస్ట్ టైం మా మామయ్య గారు ఎక్స్పైర్ అయిపోయారని ఫస్ట్ టైం ఈరోజు సాయిబాబా గుడికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఇంకా పూజా సామాగ్రి అవన్నీ తీసుకొని వీళ్ళు దీపము అన్నీ కలిపి ఇచ్చారు. కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు, అగరవత్తులు, పసుపు, కుంకుమ, దీపం అన్నీ మొత్తం అయితే అరవై రూపాయలు తీసుకున్నారనమాట. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఫస్ట్ మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లో నాగదేవత ఉంటుందండి. ఇంకా అక్కడ ఏమో ఇక్కడే అన్ని దీపాలన్నీ పెట్టేసుకోవాలి. పసుపు, కుంకుమ, దీపము అన్నీ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి ఇంకా అప్పటికే హారతి స్టార్ట్ అయిపోయింది. ఇలా నేను మా చిన్నబ్బాయి ఇట్లా పూజ చేసుకున్నాము. వాళ్ళు పువ్వులు అన్నీ బాగానే ఇచ్చారు. ఇంకా పూజ నెక్స్ట్ ఇంకా గుడిలో ఎంట్రన్స్ అవుదాం అనే టైంలోనే ఇంకా హారతి బెల్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలకి హాలిడే కదా, ఇంకా చాలా రోజుల నుంచి టెంపుల్కి వెళ్ళలేదని ఈరోజు తీసుకొచ్చాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఇంక ఈ పక్కనే పెద్ద సాయిబాబా ఇది ఉంటుంది. మా అబ్బాయి అయితే నేను పెడతా మమ్మీ దీపం అనేసి ఇట్లా మ్యాచ్ బాక్స్ తీసుకొని ఇట్లా దీపం పెట్టేశాడు. నెక్స్ట్ వచ్చి ఇంకా కొబ్బరికాయ కొట్టే దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కూడా కొట్టేశాము. నేను కొడతానంటే నేను కొడతా ఈ మమ్మీ అని తనే కొట్టాడు కొబ్బరికాయ కూడా.
నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత నెక్స్ట్ వచ్చి ఇంకా టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఇంకా అక్కడే పసుపు కుంకుమ ఇంకా బాబాకి ఇంకా ధూపము అన్నీ వేస్తామన్నమాట. బయట లోపల ఇంకా పసుపు కుంకుమ ఏమి వేయనివ్వరు, దీపం ఏం పెట్టనివ్వరు, ఓన్లీ దండం పెట్టుకుని వచ్చేవలసిందే అనమాట. అందుకనే మనం ఏదైనా పూజ అంతా బయట చేసుకోవాలి. ఇట్లా పూజ అయితే చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చి ఇక్కడ అన్న వడ్డించే ఫోటోలో సాయిబాబా ఉన్నారు, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చామన్నమాట. నెక్స్ట్ వచ్చి టెంపుల్లోకి ఎంటర్ అయ్యాము. అప్పటికి ఫుల్ పబ్లిక్, అస్సలు ఖాళీ లేదు. అప్పటికే హారతి స్టార్ట్ అయిపోయింది. ఇంకా హారతి స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా తీర్థం ప్రసాదాలు అన్నీ ఇచ్చి క్లోజ్ చేశారనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకా అన్నదానం క్యూ లైన్ స్టార్ట్ అయ్యింది. దర్శనం అయితే బాగా బాగా అయిందండి.
అలా పైకి అది ఎక్కుతారా? గోడలు అవి ఎక్కుతారు గుడిలో.
దర్శనం అయిపోయిన వెంటనే ఇట్లా ఇక్కడ పక్కన ఇంకా లైన్ కట్టారు. అక్కడ అన్నదానం అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే మేము
కొంతమంది పబ్లిక్ ఉన్నారని చెప్పుకోవచ్చు కదరా.
మళ్ళీ ఆటో బుక్ చేసుకుని మళ్ళీ రిటర్న్ అయిపోయినాం అన్నమాట. Thank you for watching.